రాష్ట్రంలో సోమవారం జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలలో ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకునేలా ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. గుంటూరు జిల్లా లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఆయా నియోజకవర్గాలలో ఇప్పటికే ఎన్నికల ప్రచారం ముగియగా ఓటింగ్ కోసం ఎన్నికల అధికారులు సన్నాహాలను సైతం పూర్తి చేశారు. దీనిపై మా గుంటూరు జిల్లా ప్రతినిధి రవిశంకర్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ను ఇప్పుడు చూద్దాం.
గుంటూరు లోక్సభ నియోజకవర్గంలో రేపు జరగనున్న సాధారణ ఎన్నికలకు జిల్లా యంత్రాంగం పూర్తి ఏర్పాట్లు చేసింది. మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నాయి. దాదాపు ముప్పై మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అలాగే ఓటర్ల సంఖ్య కనుక చూస్తే పదిహేడు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల నలభై మూడు మంది మొత్తం ఓటర్లు ఉంటే వాళ్ళలో ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది పురుష ఓటర్లు, అలాగే తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల ఏడు మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ట్రాన్స్జెండర్లు సుమారు నూట యాభై తొమ్మిది మంది ఈ సాధారణ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. నలభై ఆరు వేల ఐదు వందల మంది మొట్టమొదటిసారిగా ఓటు వేస్తున్న యువ ఓటర్లు ఉన్నారు. వీరందరూ కూడా తప్పనిసరిగా వాళ్ళ ఓటు వినియోగించుకునేలా కాలేజీలు, విశ్వవిద్యాలయాల్లో ఈ స్వీప్ కార్యక్రమాలను వాళ్ళకి అవగాహన కార్యక్రమాల్లాగా నిర్వహించి వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ ఓటు వినియోగించుకునేలా ఎన్నికల సంఘం అనేక కార్యక్రమాలు ఈసారి చేపట్టింది. దాదాపు ఇరవై వేల ఏడు వందల యాభై ఐదు పోస్టల్ బ్యాలెట్లు, అలాగే రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది హోమ్ ఓటింగ్ కూడా ఎన్నికల సంఘం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఒక వెయ్యి తొమ్మిది వందల పదిహేను పోలింగ్ బూతులను ఏర్పాటు చేసింది. దాదాపు మూడు వేల ఎనిమిది వందల మంది సిబ్బంది ఈ ఎన్నికల్లో పనిచేయబోతున్నారు.